ఐ ఐ టి అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో అల్ఫోర్స్ విద్యార్థులు వివిధ కేటగిరీలలో జాతీయ స్థాయిలో అద్భుత ర్యాంకులు సాధించారు. అజ్మీరాపురుష్తాం నాయక్ నూట అరవై ఆరవ ర్యాంకు సాధించగా, పిఎన్ సాయిధృవ ఐదు వందల యాభై ఏడు, ఎన్ అనిరుద్ సాయి ఆరు వందల యాభై ఏడు, బి ఆదిత్య తొమ్మిది వందల నలభై ఐదు, బి చైశ్రవరాజు ఒక వెయ్యి ఆరు వందల నలభై, ఇ శశిలాల్ ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది, కె వీరేంద్రప్రసాద్ రెండు వేల ఒక వంద ఇరవై, డి కార్తిక్ రెండు వేల ఒక వంద యాభై, ఎస్. విఘ్నేష్ రెండు వేల రెండు వందల తొంభై మూడు, డి అభిరామ్ రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది, ఏ శశిప్రీతం రెండు వేల నాలుగు వందల అరవై మూడు, ఇ అంకిత్సాయి రెండు వేల ఆరు వందల పదమూడు, మహద్బుల్లా రెండు వేల ఏడు వందల అరవై ఆరు, డి విశాల్ రెండు వేల తొమ్మిది వందల పదిహేడు ర్యాంకులు సాధించి అల్ఫోర్స్ ఖ్యాతిని మరింత పెంచారని వారు తెలిపారు. పటిష్ట ప్రణాళికతో విద్యాబోధన, నిరంతర పర్యవేక్షణ మరియు విద్యార్థుల అహర్నిశ కృషి ఇంతటి ఘన విజయానికి తోడ్పడ్డాయన్నారు. ప్రతి సంవత్సరం అల్ఫోర్స్ అందించిన ఐఐటి కోచింగ్ ద్వారా ప్రతిష్టాత్మక ఐఐటీలలో సీట్లు సాధించే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని తెలిపారు.
ఈరోజు విడుదలైన ఐఐటి జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో మరి అల్ఫోర్స్ గతంలో ఎన్నడూ లేనన్ని రిజల్ట్స్ మరి సీట్ గెట్టింగ్ రిజల్ట్స్ వచ్చే విధంగా ర్యాంకులు తీసుకొని రావడం జరిగింది. వన్ వన్ సిక్స్ the best ర్యాంక్తో పాటుగా మరి చాలామంది చిన్నారులకి మనకు ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. అందులో వివిధ కోర్సుల్లో ఇవాళ సీట్ గెట్టింగ్ పిల్లల్ని ఇక్కడ మనం పిలిచి ఉన్నాం. మరి నిజంగా చెప్పాలంటే అదొక గొప్ప filtration I I T examination. Mains exam ద్వారా నుంచి ఎంపికైన రెండు లక్షల యాభై వేల మంది పిల్లలకి మరి ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్ జరిగింది. మరి అందులో నుంచి మరి ఈ ఇరవై మూడు ఐఐటీలకు అట్లాగే ఇంకా కొన్ని ట్రిపుల్ ఐటీలకు గవర్నమెంట్ ఫండెడ్ కాలేజీలకు ఎంపిక జరుగుతుంది. అది జోసా మరి ఆ ప్రాసెస్ను చేకూరుస్తుంది మనకి కౌన్సిలింగ్ ప్రక్రియని. దాని ద్వారా రేపటి నుంచి తల్లిదండ్రులు అందరూ అప్లై చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. మరి అల్ఫోర్స్ అయితే గత పది సంవత్సరాల నుంచి మరి నిష్ణాతులైన మరి లెక్చరర్స్ని తీసుకువచ్చి ఒక పటిష్టమైన ప్రణాళికతోటి మరి ఇక్కడ నుంచి కొద్దిమంది ఇప్పటికీ హైదరాబాద్కు వెళ్తున్నామన్న మరి మన దగ్గర ఉన్న పిల్లలని మరి గట్టిగా మనం ఫోకస్ చేస్తూ అద్భుతమైన ర్యాంకులను ప్రతి సంవత్సరం కూడా తీసుకొస్తున్నాం. ఇవాళ ఇక్కడ చూస్తుంటే హైదరాబాద్ ఘట్కేసర్ స్టూడెంట్స్ ర్యాంక్స్ వచ్చాయి, హైదరాబాద్ నల్లకుంట వాళ్ళకి వచ్చాయి, హైదరాబాద్ అల్వాల్ వాళ్ళకి వచ్చాయి, హైదరాబాద్ కర్మన్ ఘాట్ వాళ్ళు ఉన్నారు, జగిత్యాల వాళ్ళు ఉన్నారు.
A R six fifty-seven in J E E Advanced twenty twenty-five. I'm satisfied with my rank. I'd like to thank Chairman sir for uh, properly assessing the students and their performances and for properly interacting with the students during the preparation. I'd like to thank the faculty who conducted tests up to the J E E Advanced standards, who helped us secure this great rank. I'd like to thank my parents who gave us gave me the motivation and uh, who supported me in these two years. And I would like to thank my friends.
Possible due to our support of our honorable chairman sir and our parents and our faculty. They motivated us in all the times and to enter into my dream college. And I thank our chairman sir for providing us uh, uh, proper curriculum and uh, proper schedule. And also thank my lecturers for uh, motivating us in all the ways and my parents.